ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నాలుగవ రోజున శ్రీ వరదశంకర వ్రతకల్పములో శ్రీ భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి ఆ పరమేశ్వరుడైనటువంటి శ్రీ వరదశంకర వ్రతకల్ప తృతీయ అధ్యాయం గురించి తెలుసుకోబోతున్నాము అని తెలియజేస్తూ, దానిలో భాగంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అలా నైమిషారణ్యమున శౌనకాది మహాములందరూ కూడా మానవులు ఏ వ్రతం చేసినట్లయితే దారిద్ర్యం తొలగి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతాయో, కలి కల్మషమంతా కూడా నశించి 100 సంవత్సరములు అనగా 100 సంవత్సరములు జీవిస్తారు. అటువంటి సకల శ్రేయోదాయకమైనటువంటి ఒక వ్రతరాజమును మాకు ఉపదేశించవలసింది అని సూత పౌరాణికుని అడగుగా, అంత సూత మహర్షి నైమిషారణ్యమునందు నిత్య తపోనిష్టాగరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహర్షులతో సాక్షాత్తు వ్యాస భగవానుడి యొక్క శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారు తెలియజేస్తున్నారు. ఏమని అంటే, ఓ శౌనకాదులారా, కలికాలమున మానవులకు సకల శ్రేయోదాయకమైనటువంటి పుత్ర పౌత్రాభివృద్ధి, సకల సంపత్ప్రదమును, కలికల్మష నాశనంబును, దీర్ఘాయురో ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యప్రదంబును, వాంఛితార్థ ప్రదాయకము, ఇహములందు అన్ని కామ్యములను సిద్ధింపజేసేటువంటిది జీవించి ఉండగా, అలాగే పరములో దేహాంతమందు ఆ శివ సాయుధ్యప్రదమైనటువంటి శ్రీ వరదశంకరము వ్రతకల్పము అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక వ్రతశ్రేష్టము కలదు. దానిని కలియుగమున మానవులు స్వప్రయోజనం కోసం వారి వారి యొక్క అభీష్ట సిద్ధికి తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతమును పూర్వము బ్రహ్మాది దేవతలు ఆచరించి తమ తమ యొక్క కోరికలను నెరవేర్చుకున్నారు. దీన్ని గురించి మీకు నేను ఒక కథను చెబుతున్నాను, వినండి అన్నారు సూతుల వారు. పూర్వము జయుడు అనేటువంటి పేరు కలిగినటువంటి గొప్ప తపస్వి అయినటువంటి మహారాజు అవంతి నగరంలో పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజు గొప్ప దాత, శూరుడు, యజ్ఞయాగాది సత్కర్మలను కూడా అనుష్ఠించేటువంటి వాడు, విద్యావంతుడు, గుణవంతుడు, సర్వజ్ఞుడు, సచ్చరిత్ర కలిగిన వాడు, సచ్చీలం కలిగిన వాడు, దేవ బ్రాహ్మణ పూజకుడు. అయితే ఆ మహారాజు ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. నిరాటంకంగా రాజ్యమును పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ విధంగా రాజ్యమును పరిపాలిస్తూ ఉండేటువంటి ఆ జయ మహారాజునకు ప్రారబ్ధవశాత్తు రెండు నేత్రములు అనగా రెండు కండ్లు కూడా పోయాయి. మహారాజు బాధపడుతున్నటువంటి సందర్భంలో శత్రువులకు పౌండ్రకులు ఆ రాజ్యమును జయించారు, అతన్ని జయించారు. జయించడమే కాదు, జయించాలి అనేటువంటి ఉద్దేశంతో చతురంగ బలంబు చేత కూడా ఆ అవంతి నగరమును ముట్టడించారు. మహారాజు ఏమీ చేయలేక బాధపడుతూ గూఢచారుల నుండి ఈ వృత్తాంతమంతా కూడా ఉండి ఆ అవంతి నగరమును వదిలి రాజ్యభ్రష్టుడై దుఃఖించుతూ తన భార్యాపుత్రులతో ఘోరమైనటువంటి కీకారణ్యములో ప్రవేశించాడు. ఆమెతో ఈ విధంగా అంటున్నాడు, కళ్యాణి, ఎందరకు శరీర తాపమును మనస్తాపమును కలిగించేటువంటి దుఃఖము మనకు సంప్రాప్తమైందో కారణం తెలియట్లేదు. రాజభోగానుభూతి అనుభవించేటువంటి వాళ్ళం మనం. ఈ యొక్క సింహ వ్యాఘ్ర భల్లూకాదుల చేత భయంకరమైనటువంటి ఈ కీకారణ్యమైనటువంటి అరణ్యములో ఎలా నివసించగలము? ఎలాగూ నా కళ్ళు ఏ కారణంతో పోయాయో తెలియదు. రాజ్యమును శత్రువులు ఎందుకు ఆక్రమించారో తెలియదు. ఈ భయంకరమైనటువంటి దుఃఖాన్ని మనం ఎందులకు పొందాము? ఈ దుఃఖము అనుభవించడం కంటే మరణించడం మేలు అని మహారాజు భార్యతో కూడా దుఃఖిస్తూ ఈ విధమైనటువంటి వాక్యాన్ని పలుకుగా అంతా ఆ రాజు యొక్క మాటలను విన్నటువంటి ఆ రాజు యొక్క ధర్మపత్ని ఈ విధంగా అంటోంది రాజుతో, ఓ మహారాజా, ప్రాణనాథ, మనకు పూర్వజన్మ నుండి ఆచరించినటువంటి దుష్కర్మల యొక్క కార్యము చేత ఇట్టి ఆ ప్రారబ్ధ వశం చేత ఈ దుఃఖములన్నీ కూడా సంభవించాయి. తాను చేసినటువంటి కర్మమే తన యొక్క సుఖ దుఃఖములు రెండింటికి కూడా కారణభూతం అవుతుంది. పుణ్యకర్మ చేత మానవునకు సుఖము కలుగుతుంది, పాపకర్మల చేత దుఃఖములు సంప్రాప్తిస్తాయి. కాబట్టి మీరు ఈ జన్మమును చేసినటువంటి పుణ్యమున మీకు వచ్చేటువంటి జన్మమున సుఖము సంప్రాప్తమిస్తుంది. అలా పూర్వకర్మలను అనుసరించి మానవుడు సుఖ దుఃఖములను అనుభవిస్తూ ఉన్నాడు. అందుకు మానవుడు ఇషమంతయు కూడా దుఃఖించవలసినటువంటి అవసరం లేదు. ఇతడికి సమీపములో పవిత్ర వృక్షములచే కూడినటువంటి మంచి ఆకులు పండ్లు కలిగినటువంటి ఒక అరణ్యము కలగదు. ఆ అరణ్యమును దంపతులము మనమిద్దరము కూడా నివసిస్తూ చక్కటి మునులను ఆశ్రయించి ఆ ముని వ్రతమును ధరించి వన్యము లేనటువంటి ఫలములనే ఆహారము కలిగిన వారమై పరమేశ్వరుని యొక్క ఆరాధన గావించడముగాక. అలా పరమేశ్వరుని యొక్క ఆరాధనలోనే కాలాన్ని వెలిబుచ్చుతూ మనం నివసించడముగాక అని ఈ వాక్యమును పలికి ఆ వనమున కలిగినటువంటి వామదేవాశ్రమమునకు రాజు ఆ యొక్క ధర్మపత్ని ఇద్దరు కూడా వెళ్ళారు. ఆ ఆశ్రమం చెట్ల కింద మార్గాయాసమును తీర్చుకోవడం కోసం తర్వాత దంపతులిద్దరు కూడా శాంభవాగ్రేశ్వరుడు అనేటువంటి ఆ వామదేవ మహర్షిని సమీపించారు, నమస్కరించారు. సవినయంగా నమస్కరించినటువంటి ఆ రాజ దంపతులను వామదేవ మహర్షి చూసిన వాడై అంత అంటున్నాడు జయ మహారాజుతో ఈ విధంగా ఆ వామదేవ మహర్షి, ఓ రాజా, రాజ్యమును వదిలి మిక్కిలి బాధపడుతూ భార్యతో కూడా వనమున నీవు ఎందుకు సంచరిస్తున్నావు? నీకు కలిగినటువంటి దుఃఖానికి కారణమేమిటి? అలా వామదేవ మహర్షి ప్రశ్న మీద ప్రశ్నించగా ఆ జయ మహారాజు అతనికి సమాధానం చెబుతున్నాడు. మహర్షి, పూర్వజన్మములో నేను ఆచరించినటువంటి దుష్కార్యముల చేత, పాపకర్మముల చేత నేను అంధుణ్ణయ్యాను, గుడ్డివాణ్ణయ్యాను, కండ్లు లేని వాడిని కాగా నన్ను శత్రువులకు పౌండ్రకులు నా రాజ్యాన్ని ముట్టడించి అపహరించారు. అలా రాజ్యభ్రష్టుడనై నేను నా ధర్మపత్నులతో దుఃఖించుతూ అరణ్యములో సంచరిస్తూ పూర్వజన్మ పుణ్యభాగ్యంబు చేత గురుతుల్యులను, నిరంతర శివనామ శివ తపస్సుతో ఉండేటువంటి జపాసక్తులను, నిరంతర శివారాధకులను, త్రికాల వేదులు అయినటువంటి మీ పుణ్యాశ్రమమున చేరి యాదృచ్ఛికంగా అనుకోకుండా నా భార్యతో కూడా ఈ ఆశ్రమంలో ప్రవేశించి మిమ్మల్ని ఆశ్రయించాను. మీ దర్శనముచే రాజదంపతులమైనటువంటి మేమిద్దరము కూడా పవిత్రమయ్యాం. మా పాపములన్నీ కూడా తొలగాయి. మమ్ము భాగ్యము వరించింది. మాకు కండ్లు లేకపోవుట, రాజ్యము లేకపోవుట మొదలైనటువంటి దుఃఖములు ఏ విధంగా నశిస్తాయో నాకు తెలియజేయవలసింది అని ఆ జయ మహారాజు వామదేవ మహర్షిని గూర్చి పలు విధములుగా ప్రార్థించాడు. అంత దయానిధి అయినటువంటి ఆ వామదేవ మహర్షి ఆ రాజును గూర్చి ఈ విధంగా చెబుతున్నాడు. ఓ రాజా, లోకమన జనులందరూ కూడా ఏ దేవుని యొక్క పాదపద్మములను ఆశ్రయించుడు చేత సౌఖ్యములను పొందుతారో అట్టి పరమేశ్వరుణ్ణి శివ పంచాక్షరి జపానుష్ఠానము చే సేవించినట్లయితే ఆ పరమేశ్వరుడు మీ యొక్క కోరికలను కొద్ది కాలంలోనే సఫలం చేస్తాడు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత నీవు తొలగిపోయినటువంటి, పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని, అలాగే నీ యొక్క నేత్రములను, సకల భోగభాగ్యములను కూడా తిరిగి పొందగలవు. ఓ రాజా, నీవు తిరిగి నీ కన్నులను, రాజ్యమును, రాజభోగములను పొందదలించావు కాబట్టి నీవు ఆ కోరిక కలిగిన వాడమైనట్లయితే శివ పంచాక్షరి జప అనుష్ఠానము తప్ప మరొక మార్గము నాకు ఏమీ కనపడట్లేదు. ఈ శివ పంచాక్షరి మహామంత్రము సప్తకోటి మహామంత్రములకు మూలమైనటువంటిది. దానిని జపించడం చేత ఎంతో పుణ్యఫలప్రదం కలుగుతుంది, కామ్యప్రదము కూడా. అలా దాన్ని జపించి పూర్వము దేవదానవ కిన్నర కింపురుష ఋషులు అందరూ కూడా అతి శీఘ్రంగా అనతి కాలంలో ఆ శివానుగ్రహం చేత సర్వమైనటువంటి స్వాభిష్టాన సిద్ధి కూడా పొందారు. అటువంటి శివపంచాక్షరి మహామంత్రమును మీకు నేను ఉపదేశించగలను అని పలికి కృతస్నానులై భస్మరుద్రాక్షం ధరించరండి అని అనగా వారట్లు రాగానే వారికి ఆ వామదేవ మహర్షి శివపంచాక్షరి మహామంత్రమును ఉపదేశించి దీనిని మీరు ప్రతినిత్యము కూడా మీ స్వప్రయోజనం కోసం స్వ అభిష్ట ప్రాప్తికి జపించండి అని చెప్పాడంత జయ మహారాజు భార్యతో సహా తమ యొక్క కార్యసిద్ధి కోసం శ్రీ వామదేవ మహర్షి చేత ఉపదేశించబడినటువంటి ఆ శివ పంచాక్షరి మహామంత్రమును అంగన్యాస కరన్యాస రహితంగా యథాశాస్త్రంగా ఆ శివపంచాక్షరి మహామంత్రరాజును జపిస్తూ పరమేశ్వరుని యొక్క సర్వాత్మన శరణ పొంది ఉన్నటువంటి ఏడవ రోజున రాత్రి ఆ జయమహారాజుకు స్వప్నంలో ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో, ముదిశలి బ్రాహ్మణ రూపంలో పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. రాజాలెమ్ము, శ్రీ వరదశంకర స్వామిని శరణ పొందుము, ఈ శ్రీ వరదశంకర వ్రతము కథా పుస్తకమును గ్రహించుము అని అతన్ని ఆ పుస్తకమును చేతికిచ్చి ఆ రాజు చూచుతుండగానే బ్రాహ్మణ స్వరూపుడైనటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ వరదశంకర భగవానుడు అంతర్ధానం అయ్యాడు. తరువాత తెల్లవారుజామున నిద్ర నుండి మేల్కొన్న ఆ జయ మహారాజు తన హస్తమునటువంటి శ్రీ వరదశంకర వ్రత అనుష్ఠాన పుస్తకమును చూచి సంతోషించాడు. శ్రీ వరద రూపమైనటువంటి ఆ గ్రంథమునకు నమస్కరించాడు. తన భార్యతో ఈ విధంగా అంటున్నాడు, కళ్యాణి, నిద్ర నుండి మేలుకొనుము. స్వప్నమున వృద్ధ బ్రాహ్మణ రూపమున ఆ పరమేశ్వరుడు నాకు అనుగ్రహించినటువంటి, నా చేతికి ఇచ్చినటువంటి ఈ పుస్తకమును చూడవలసింది అని తెలియజేశాడు. ఆ విధంగా తన కలను ఆ తన భార్య అయినటువంటి ఆ రాణికి తెలియజేయగా ఆ రాజు యొక్క మాటను విన్నటువంటి ఆ జయమహారాజు యొక్క భార్య తన భర్తతో ఈ విధంగా అంటోంది, స్వామి, ఈ పుస్తకము శివప్రసాదమని, దీనిని తీసుకుని మనము మన గురువు గారు అయినటువంటి వామదేవ మహర్షి యొక్క సమీపానికి వెళదాము అని రాజుతో చెప్పగా ఆ రాజు యొక్క పత్ని రాజు కూడా శ్రీ వామదేవాశ్రమం తీసుకుని వెళ్ళారు ఆ గ్రంథాన్ని. ఆ తర్వాత ఆ జయ మహారాజు తన ధర్మపత్నితో సహా శ్రీ వామదేవ మహర్షి యొక్క సాన్నిధ్యాన్ని పొంది మహర్షిని సాష్టాంగ నమస్కారమును ఆచరించి తన స్వప్నము యావత్ వృత్తాంతమును కూడా ఆ స్వప్న వృత్తాంతమును భస్వరుద్రాక్షధారి అయినటువంటి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ వరదశంకరుని యొక్క ప్రసన్నత గూర్చి ఆ పుస్తకమును ఇచ్చినటువంటి విధానము గురించి శ్రీ వరదశంకరుని భరించమని చెప్పి అదృశ్యుడైనటువంటి ఆ విషయమును ఆ వృత్తాంతమంతా కూడా ఆ మహర్షితో మనవి చేశాడు. అంత జయ మహారాజు యొక్క మాటలను విన్నటువంటి శ్రీ వామదేవ మహర్షి ఆ రాజును ఆ యొక్క ధర్మపత్నిని గూర్చి ఈ విధంగా అంటున్నారు. రాజా, లోకమున నీవు చాలా ధన్యుడవు, కృతార్థుడవు. నీవు చేసినటువంటి తపస్సు సిద్ధి చెందింది. నీచే ఆచరించబడినటువంటి ఈ యొక్క శివపంచాక్షరి మహామంత్ర జపం ఫలించింది. భక్తవత్సలుడు, దయాశంకరుడు, భోలాశంకరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు నీకు ప్రసన్నమైన నాడు. నీకు నేడు స్వప్నంలో కనిపించి పుస్తకముని ఇచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడు సాక్షాత్తు సదాశివుడే. నీకు శివుడే ప్రసాద రూపంగా వరదశంకరుడు భగవానుడు స్వయంగా ఈ పుస్తకమును నీకు ఇచ్చి ఆ వరదశంకర వ్రత కథా అనుష్ఠాన పుస్తకమును నీకు ప్రసాదంగా ఇవ్వడమే కాదు, ఆ పుస్తకమును కలిగినటువంటి విధానముచే శ్రీ వరదశంకరుని భగవాన్ని పూజించవలసింది అని ఆ స్వామి ఆదేశించారు. ఈ విధంగా శ్రీ వామదేవ మహర్షి యొక్క మాటలు విన్నటువంటి ఆ జయ మహారాజు తమ గురుదేవులైనటువంటి శ్రీ వామదేవ మహర్షి యొక్క ఆశ్రమంలో సకల ఋషులు ఉండేటువంటి ఆ సాన్నిధ్యం కాబట్టి ఆ సకల ఋషి సాన్నిధ్యమున తన భార్యతో కూడిన వాడి స్వప్నమున తనకు వృద్ధ బ్రాహ్మణ రూపణ పరమేశ్వరునిచే ప్రసాదించబడినటువంటి శ్రీ వరదశంకర వ్రతకథ అనుష్ఠాన పుస్తకమునందు అనుసరించి ఆ యొక్క వరదశంకర వ్రతరాజమును సశాస్త్రముగా భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అలా రాజదంపతులు ఇద్దరు కూడా ఎంతో శ్రద్ధతో ఈ వ్రతకథను విన్నటువంటి వారై కథావసానమున శ్రీ వరదశంకర ప్రసాదమును కూడా స్వీకరించారు గ్రంథములో తెలిపినట్లుగా. తరువాత పరమేశ్వరుడు ఆ జయరాజు దంపతులిద్దరికీ కూడా ప్రసన్నుడై ఆ జయ మహారాజు యొక్క అంధత్వమున గుడ్డితనాన్ని తొలగించాడు. వరమును వేడుమనగా ఆ జయ మహారాజు తన ఎదుట ప్రదక్షిణంగా ఉన్న ప్రదర్శించినటువంటి ఆ పరమేశ్వరుని చూచి దర్శించి భార్యతో కూడా సాష్టాంగ ప్రణామం చేసి కంఠము గద్గదాక్షరయుక్తము వలన వాక్కులచే పరమేశ్వరుని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. నమస్తే దేవదేవేశ కరుణారసవారిధే అనాథనాథ సంవజ్ఞ త్రాహి మాం దుఃఖ సాగరాత్ ఆపద్విమోక్షణశ్చైవ త్వమేవ జగతం పితా త్వం త్రాతా సర్వజీవానాం త్వం గతిః దేహినాం అతస్తత్పాద భక్తిరేవ తదాస్తు మే. చతుర్దశ భువనములను శాసించు నిఖిల దేవతా సార్వభౌమా, ఓ పరమేశ్వర కరుణా సముద్ర, మాబోటి అనాథులకు నీవు ప్రభువై ఉన్నావు. సమస్త విషయములను కూడా ఎరిగినటువంటి వాడు అయినటువంటి నీవు మమ్ము దుఃఖ సముద్రము నుండి రక్షించుదువుగాక. తనను శరణ పొందినటువంటి వారలను ఎటువంటి ఆపదల నుండైనా తొలగించేటువంటి వాడు నీవు. ప్రపంచమునకు పితృస్వరూపుడవు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నట్లుగా ప్రపంచమునకు మాతాపితృలు మీరు, పితృస్వరూపుడవు, సమస్త జీవకోటిని సదా రక్షించేటువంటి వాడు, సమస్త ప్రాణులకు నీవే గతి, అందులకు నీ పాద పద్మముల యందు నాకు స్థిరమైనటువంటి భక్తిని కలుగజేయవలసింది అని ఇట్లు జయ మహారాజు చేత చేయబడినటువంటి ఈ భక్తిప్రదమైనటువంటి స్తోత్రము చేత సంతోషించినటువంటి ఆ పరమేశ్వరుడు సదాశివుడు ఆ జయ మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. ఓ జయ మహారాజా, నా యొక్క అనుగ్రహం చేత శత్రువులచే నీవు పోగొట్టుకున్నటువంటి, శత్రువులచే అపహరించబడినటువంటి రాజ్యాన్ని నీవు తిరిగి పొందుదువుగాక. భూలోకమున నీవు పుత్ర పౌత్రాదులు చేకూడి సకల భోగములను కూడా అనుభవించుము. ఆయుక్షయమున అనగా దేహాంతమున నాచే పంపబడినటువంటి దివ్య విమానమును నీవు అధిరోహించి నీ భార్యతో కూడి నా కైలాసమునకు రాగలవు. కలియుగమున ఎవరు ఈ శ్రీ వరద శంకర వ్రతమును చేస్తున్నారో వారు వెను వెంటనే సకల దుఃఖముల నుండి కూడా తొలగి సకల సుఖములను కోరినటువంటి కోరికలను కూడా పొందుతున్నారు. కలియుగమున మిక్కిలి ఆపదను తొలగించుకుంటకు శ్రీ వరదశంకర వ్రత అనుష్ఠానము తప్ప వేరే మంగళ మార్గము లేదు. కలియుగమున పాపాత్మలు కల్మష చిత్తులై మానవులకు సులభంగా ఈ వ్రతమచే మోక్షము లభించటకు నేను ఈ వ్రతరాజమును సృష్టించాను అని కూడా పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. అంతేకాదు జయ మహారాజా, కలియుగమున మానవులకు ఈ వ్రత అనుష్ఠానము చేత శ్రేష్టమైనటువంటి మిక్కిలి గౌరవప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి శ్రేయస్సు కలుగుతూ ఉన్నది. ఈ వ్రతాచరణము కలియుగమున మానవులకు గొప్ప తపస్సు వంటిది, చింతామణి కల్పవృక్షము వంటిది. ఈ వరదశంకర వ్రతము ఆచరించినంత మాత్రమున మానవుల యొక్క సకల పాపములు కూడా నశించి సర్వ అభీష్టములు కూడా సిద్ధిస్తాయి. కలియుగమున వాంఛిత సర్వకార్య సిద్ధికి పరమేశ్వర అనుగ్రహమునకు ఇదియే ముఖ్యమైనటువంటి సాధనము. ఈ వ్రతము ఆచరించడం చేత లోకంలో రాజులు యుద్ధమున శత్రువును జయిస్తారు. కలియుగమున మానవులు మనస్సులో ఏ ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలను కోరి ఈ శ్రీ వరదశంకర వ్రతమును ఆచరించినట్లయితే వారి యొక్క కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఇట్లు శ్రీ వరదశంకర స్వామి ఆ జయ మహారాజును గూర్చి శ్రీ వరదశంకర వ్రత ఆచరణ ప్రభావమును ఉపదేశించి అదృశ్యుడు కాగా ఆ జయ మహారాజు వరదశంకరుని తన గురుదేవులైనటువంటి వామదేవ మహర్షిని కూడా నమస్కరించి పత్ని సమేతుండై తన యొక్క రాజధానిని గూర్చి తిరిగి వెళ్ళాడు ఆ ఆశ్రమము నుండి. తర్వాత జయ మహారాజు శ్రీ వరదశంకరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత 11,000 ఏనుగుల బలంబు చేత కూడుకున్నటువంటి వాడై యుద్ధమున తన పోగొట్టుకున్నటువంటి రాజ్యమును అలా అపహరించినటువంటి పౌండ్రుకులను కూడా శత్రువులను జయించి తిరిగి తన రాజ్యాన్ని పొందాడు శ్రీ వరదశంకర వ్రత ప్రభావము చేత అని ఈ వ్రత కథలో తెలియజేయబడుతోంది. జయ మహారాజు శ్రీ వరదశంకర మహిమచే పోగొట్టుకున్నటువంటి రాజ్యమును పొంది తర్వాత సకుటుంబముగా బహు సంవత్సరములు రాజభోగములను అనుభవించుతూ శ్రీ వరదశంకర వ్రతమును ప్రతి మాసము శివతిథులయందు, సోమ గురు శనివారములయందు, ప్రతి నెల మాస శివరాత్రి యందు, మహాశివరాత్రి మొదలైనటువంటి ఆరుద్ర నక్షత్రముల తిథులయందు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి చివరకు శివ సాయుధ్యమును పొందాడు. ఇహమందు అనంతమైనటువంటి కోరికలు నెరవేర్చేటటువంటిది, దేహాంతమందు శివ సాయుధ్యమును కలిగించేటటువంటి ఈ వరదశంకర వ్రత కథ అనుష్ఠానమును ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో సాక్షాత్తు పరమేశ్వరుడు తెలియజేసినట్లుగా అటువంటి కార్యసిద్ధిని పొందుదురుగాక, విశ్వశాంతి కలుగునుగాక అని తెలియజేస్తూ ఈ వ్రతములో చెప్పినటువంటి విధంగా ఆ ప్రసాదము నివేశించి భస్మధారణ చేసి రుద్రాక్ష ధారణ చేసి భక్తి శ్రద్ధలతో ఆయా తిథుల యందు ఆయా శివ పర్వదినముల యందు శివానుగ్రహమును పొందుదురుగాక అని అమ్మవారికి అనుగ్రహం చేత తెలియబడినటువంటి ఈ వ్రతమును అందరూ ఆచరించి ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యమును పొందుదురుగాక అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. ముందుగా ఆ స్వామికి మనం ఒక మంగళహారతను కూడా ఇద్దాం. అందరం ఆనందంగా సుఖంగా జీవిద్దాము అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. శ్రీ వరదశంకర స్వామినే నమః. కైలాసవాసినః విశ్వశంకరాయ నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. నమః శివాభ్యాం నభయం వనాభ్యాం పరస్పరాశ్లిష్టవాక్యైః శంకరవర్ధనాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకరవాంవతీభ్యాం శివకామకామేశ్వరీభ్యాం కైలాసవాస శ్రీనీలకంఠ అర్ధనారీశ్వర దివ్యమంగళం దివ్యజ్యోతిమంగళం దివ్యమంగళం దివ్య జ్యోతిమంగళం సిద్ధమంగళం సిద్ధజ్యోతిమంగళం సిద్ధమంగళం సిద్ధజ్యోతిమంగళం. హరి ఓం తత్సత్. బ్రహ్మార్పణం అస్తు.